ఏమిటంటే విత్తనాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి బంతి విత్తనాలు నాటుకుందాం ఇలాగా. ఇగో చిరిపేసి ఇక్కడ వేసుకుందాం. ఇందులో వేసేసి ఇవి బంతి విత్తనాలు అన్నమాట. కొంచెం వేస్తాను ఇక్కడ ఫ్రెండ్స్. అక్కడ కొంచెం పెట్టుకున్నాము బంతి విత్తనాలు. ఇక్కడ ఇందులో కూడా కొంచెం పెట్టేసుకున్నాము. కొద్ది కొద్దిగా అక్కడ అక్కడ పెట్టుకుంటే ఎందులో వస్తాయో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్క అట్లా వస్తున్నాయి, ఒక్కొక్క వాళ్ళకి మట్టి అనుకూలంగా ఉండాలి ఫ్రెండ్స్. అందులో కొంచెం పెట్టుకుందాం. అనుకూలంగా లేకపోతే రావట్లేదు అనమాట విత్తనాలు. ఇందులో పెడదామంటే ఆల్రెడీ ఇందులో ఇవి ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ మందారం కదా, ఇది కిచెన్ వేస్ట్ ఇచ్చుకుందాం ఫ్రెండ్స్ దీనికి బాగానా. ఎందుకంటే అసలు ఈ పాటికి చాలా మొక్కలు వచ్చేవి. ఇచ్చేసుకుందాం, సైడ్కి ఇద్దాం కిచెన్ వేస్ట్. వీటికి బలం లేక దీనికి రాలేదు మొక్కలు, లేకపోతే పాటికి వచ్చేసింది. అంటే కిచెన్ వేస్ట్ ఇచ్చాం. ఈ మందారం చెట్టుకు కూడా కొంచెం కిచెన్ వేస్ట్ ఇద్దాం ఫ్రెండ్స్. సరే, రాగి ఏమంటారు, రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండి, తర్వాత పప్పులు కడిగిన వాటరు, ఇవన్నీ రైస్ వాటర్ ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఉంచాను. మొన్న టూ డేస్ వర్షం పడిందని ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఈరోజు ఇచ్చేస్తా మొక్కలన్నిటికి. ఇలాగా కొంచెం కొంచెం ఇచ్చుకుందాం, మొక్కలన్నిటికి ఇద్దాం. మొక్కలు ఇక్కడ ఇది కూడా రాగి పిండిది వాటరు, రాగి పిండి కలిపిన వాటరు, ఇది కూడా అందులో కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కుడితిలో కలిపేద్దాం. ఇది డబ్బా పడిపోయింది.